హైదరాబాద్లో ఎంతమంది ఉంటారో లైక్ చేయండి. మేము సిటీ బస్ ఎక్కి హైదరాబాద్లో charminar చూడడానికి వెళ్తున్నాము. charminar చూడడానికే కాదు, షాపింగ్ కూడా చేద్దామని వెళ్ళాము. అన్ఫార్చునేట్లీ మేము వెళ్ళింది ఒకటి, జరిగింది ఒకటి. ఒక్క క్లిప్ కూడా తీయలేకపోయాము. ఎందుకంటే బాబు ఇంకా అసలు ఏది చేయలేదు. వెళ్ళాం, స్ట్రైట్గా వెళ్ళామా, షాపింగ్ చేసుకున్నామా, వచ్చేసామా అన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. మేము బాగా ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాము, రష్ అలానే ఉంది. ఇంకా బాగా ఈరోజు యాక్చువల్గా వర్షం పడుతుంది, ఇంకేం వెళ్తాంలే షాపింగ్కి అనుకున్నాం. కానీ వర్షం లేదు, ఏం లేదు, చల్లగా ఉంది వాతావరణం అయితే. చిన్నపిల్లలతోటి బయటికి వెళ్ళాలంటే ఎండ ఉందంటే ఇంకేం లేదు, చాలా కష్టం అసలు, దూలు తీరిపోయింది. మంచిగా చల్లగా ఉంది కాబట్టి మాకు కూడా హ్యాపీగా సరిపోయింది. హ్యాపీగా షాపింగ్ చేసుకున్నాం, కావాల్సినవన్నీ వచ్చాము. బార్గెనింగ్ అయితే భలే చేసాం అసలు మేము. అన్నీ రికార్డ్ చేసింటే బాగుండు కానీ అవ్వలేదు ఇంకా, అంతే అది. అసలు చాలా రోజుల తర్వాత సిటీకి వచ్చేసరికి, నేను సిటీకి వచ్చేసరికి అన్నీ చాలా మారిపోయాయి. నేనే గుర్తుపట్టలేకపోయాను, ఈ ఏరియా ఇదేనా అని, ఈ ఏరియా ఇదేనా అనేసి నేను ఇంకా మ్యాప్ పెట్టుకొని చూస్తున్నాను ఏ ఏరియాకి వచ్చామని. అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా 1 ఇయర్ అయిపోతుంది. హైదరాబాద్లో అంతే కదండి, అన్నీ మారిపోతూనే ఉంటాయి, ఒక్కసారి ఒకలాగా ఉండదు, అన్నీ రెనోవేషన్స్ చేస్తూనే ఉంటారు బ్యూటిఫుల్ సిటీగా తీర్చిదిద్దడానికి. రెగ్యులర్గా తిరిగే వాళ్ళకి పెద్దగా అనిపించదు ఎంత రెనోవేషన్ చేస్తున్నా, ఎన్ని మార్పులు చేస్తున్నాను. ఇలా కొత్తగా వచ్చే వాళ్ళకి, అదే చాలా రోజుల తర్వాత సిటీకి వచ్చే వాళ్ళకి మాత్రము అన్నీ కొత్త కొత్తగానే.